జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సోమావతిఅమావాస్య గురించి తెలుసుకోబోతున్నాం. శివునికి ఇష్టమైనటువంటి వారంలో సోమవారం అత్యంత ప్రత్యేకమైనటువంటిది. ఈ ప్రత్యేకమైనటువంటి వారంలో అమావాస్య కలిగినటువంటిది అరుదుగా వచ్చేటువంటిది కాబట్టి సోమవారం అమావాస్య కలిగినటువంటి రోజునే సోమావతి అమావాస్యగా పిలుస్తూ ఉంటాం. అమావాస్య పౌర్ణమి తిథులు పూజకు అత్యంతమైనటువంటి ప్రాధాన్యమైనటువంటి తిథులుగా మనం భావిస్తూ ఉంటాం. ఈ యొక్క తిథులలో గంగా స్నానం, ఇతర నదుల్లో స్నానం చేయడం వల్ల అనేకమైనటువంటి యాగాలు చేసేటువంటి ఫలితం లభిస్తుందని, సిరి సంపదలు కలుగుతాయని ప్రతీక. ఈ సోమావతిఅమావాస్య రోజున స్త్రీలు రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణాలు కానీ చేస్తే తమ యొక్క భర్తల యొక్క దీర్ఘాయువు కలుగుతుందని శాస్త్రవచనం. అలాగే ఈ అమావాస్య రోజున సూర్యోదయముకు పూర్వమే బ్రహ్మముహూర్తంలో స్త్రీలు ఉదయించే సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. అమావాస్య రోజున సూర్యోదయంతో పవిత్ర నదుల్లో కానీ చెరువుల్లో కానీ గంగా జలాల్లో కానీ స్నానం చేయడం వల్ల, గంగా స్నానం చేయడం సాధ్యం కాని వారు ఆ గంగా జలాన్ని స్నానం చేసేటువంటి నీటిలో వేసుకుని గంగాజల స్నానాన్ని ఆచరించడం చాలా ఉత్తమమైనదిగా చెబుతూ ఉంటాం. అందువలన వారికి ఉండేటువంటి అనారోగ్య దోషాలన్నీ కూడా పోతాయని శాస్త్రవచనం. ఈ సోమావతిఅమావాస్య రోజున శివారాధన, బిల్వ అష్టకం, రుద్రాభిషేకము, అర్చనా కార్యక్రమాన్ని చేస్తే, రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేసి ఈ సోమావతి కథను ఎవరైతే విని ఆ కళాక్షతలను తల మీద వేసుకుంటారో వారికి జాతక దోషాది కార్యక్రమాలన్నీ కూడా నివృత్తి అవుతాయని శాస్త్రవచనం. ఇది ఈరోజు సోమావతిఅమావాస్య యొక్క వివరణ. ఇది వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.